వివిధ రంగాల్లో నిష్ణాతులైన నలుగురు ప్రముఖులను ఏపీ ప్రభుత్వం గౌరవ సలహాదారులుగా నియమించింది. స్పేస్ టెక్నాలజీకి ఇస్రో మాజీ chairman Sridhara Panicker Somanath, aerospace defence manufacturing హబ్కి కేంద్ర రక్షణ శాఖ సలహాదారు సతీష్ రెడ్డి, చేనేత హస్తకళల అభివృద్ధికి ప్రముఖ పారిశ్రామికవేత్త భారత్ బయోటెక్ సంస్థ ఎండీ సుచిత్ర ఎల్లా, ఫోరెన్సిక్ సైన్స్ రంగానికి ప్రముఖ ఫోరెన్సిక్ శాస్త్రవేత్త కేపీసీ గాంధీలను కేబినెట్ హోదాతో గౌరవ సలహాదారులుగా నియమిస్తూ ప్రభుత్వం బుధవారం ఉత్తర్వులు జారీ చేసింది. వీరు రెండేళ్ల పాటు ఆ పదవుల్లో ఉంటారు. సుచిత్ర ఎల్లా భారత్ బయోటెక్ సంస్థ సహ వ్యవస్థాపకురాలు. భారత్ బయోటెక్తో పాటు ఎల్లా ఫౌండేషన్కు ఎండీగా వ్యవహరిస్తున్నారు. కోవిడ్ మహమ్మారికి వ్యాక్సిన్ను అందించడంతో పాటు బయోటెక్నాలజీ రంగంలో చేసిన విశేష కృషికి గాను రెండు వేల ఇరవై రెండులో భర్త డాక్టర్ కృష్ణ ఎల్లతో సంయుక్తంగా పద్మభూషణ్ పురస్కారాన్ని అందుకున్నారు. ప్రస్తుతం ఆమె టీటీడీ ధర్మకర్తల మండలి సభ్యురాలిగాను సేవలు అందిస్తూ ఉన్నారు. పారిశ్రామిక, సామాజిక సేవా రంగాల్లో ఆమె చేస్తున్న సేవలకు గుర్తింపుగా Sound India Business Achievers Award, SAARC Women Entrepreneur Award వంటి అనేక పురస్కారాలు వరించాయి.